నమస్తే అండి. ఇప్పుడు వచ్చేసరికి ముందుగా మన అడ్రస్ వచ్చేసరికి Guntur City market అనమాట. షాప్ City market లో పదిహేడు పద్దెనిమిది షాప్ నెంబర్స్. Vasavi Complex లో ఇంకో షాప్ ఉందండి, అది వచ్చేసరికి మూడు వందల ఏడు మూడు వందల ఎనిమిది అనమాట. సో మనకు వచ్చేసరికి రెండు అడ్రస్లు ఉన్నాయి, రెండు షాపులు ఉన్నాయి, రెండు పక్క పక్క కాంప్లెక్స్లే. ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఎందుకంటే చాలామంది కూడా కాల్ చేసినప్పుడు ఇట్లా అంటే కన్ఫ్యూజ్ అవుతున్నారు అనమాట. సో కన్ఫ్యూజ్ అవ్వద్దండి, ఎందుకంటే పక్క పక్క కాంప్లెక్స్లే కాబట్టి మీరు ఏమన్నా ఐటమ్ మీకు నచ్చిన ఐటమ్ ఏదైనా పలానా చోట వీడియో ఇస్తున్నామంటే, సో మీరు పలానా ఐటమ్ నాకు కావాలి అన్నది నేను పర్టికులర్గా అడిగితే నేను ఎక్కడ ఉందో చెప్తాను అడ్రస్. ఇప్పుడు వచ్చేసరికి కంప్లీట్ Tops అండి. Tops లో కూడా మీకు కేవలం నూట ఇరవై రూపాయల నుంచి స్టార్టింగ్ అనమాట Tops. సో చూపించేస్తాను, ఇవన్నీ కూడా నూట ఇరవై రూపాయల నుంచి అండి. ఇందులో సైజెస్ వచ్చేసరికి ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మూడు సైజులు ఉంటాయి. మూడు సైజులు కూడా నేను క్లారిటీగా వివరంగా ఓపెన్ చేసి చూపిస్తాను అనమాట. ఇది వచ్చేసరికి ఎల్ సైజ్ అండి. ఎల్ సైజులో మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అనేవి ఉంటాయి. ముందుగా ఎవరైనా సరే మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది కూడా మీకు మంచి కలెక్షన్ అనేది అందుబాటులోకి వస్తుంది. ఇదంతా కూడా మీకు ఎల్ సైజ్ అండి. ఎల్ సైజ్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఇవన్నీ కూడా నూట ఇరవై రూపాయల నుంచి నూట ముప్పై ఐదు నూట నలభై రూపాయల దాకా ఉంటుందన్నమాట. బట్ మినిమం ఒక పది తీసుకుంటే మాత్రమే సెలెక్షన్. సెలక్షన్లో మీకు అంటే చాలామంది అడిగారు అనమాట, Tops వీడియో ఇవ్వండి అన్న కావాలి అని. సో అందుకని ఇస్తున్నా అనమాట. ఇవన్నీ కూడా అంబరిల్లా కటింగ్ అండి. అంబరిల్లా కటింగ్లో మీకు ఈ విధంగా అనేది వస్తుంది. ఎల్ సైజు నూట ఇరవై రూపాయల నుంచి నూట ముప్పై ఐదు నూట నలభై రూపాయలు ఉంటుంది అనమాట. Wholesale ప్రైస్ అండి. మినిమం ఒక పది తీసుకుంటే కానీ, అంటే ఏంటంటే మెయిన్ ఇప్పుడు నేను ఇచ్చే వీడియో అన్నీ కూడా రీసేలర్స్కి the best video అనమాట. రీ రీసేలర్స్ కోసం నూట ఇరవై రూపాయల నుంచి స్టాప్ స్టార్టింగ్ అనమాట. ఇలా వస్తాయి అన్నమాట ఇవన్నీ కూడా. సో ఇదిగోండి, ఇది కలెక్షన్ అనమాట. మీరు నచ్చినవి స్క్రీన్ షాట్ తీసి పెడితే అవి అవైలబుల్గా ఉన్నాయో లేదో నేను చెప్తాను. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. మనం ఏంటంటే వీడియో లెంత్ కోసం అన్నీ కవర్ చేయాలి కాబట్టి మనం కొద్ది కొద్ది చూపిస్తున్నాము. బట్ డిఫరెంట్గా చెప్తున్నాను, అన్నీ ఉంటాయి మన దగ్గర. Tops ఉంటాయి, శారీస్ ఉంటాయి. అండ్ Tops కలెక్షన్లో ఇంకా ఈ ఎల్ సైజ్లోనే ఇంకా మోడల్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి. బట్ ఏంటంటే వీడియో లెంత్ అవ్వకుండా ఉండటం కోసం అనేది కొద్దిగానే చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా అనేది వస్తుందండి. ఇవన్నీ కూడా అంబరిల్లా కటింగు. అంబరిల్లా కటింగ్లో మీకు ఎల్ సైజ్ అనమాట. ఎల్ సైజ్ కూడా మీకు చూసుకుంటే విత్ అనేది ఈ విధంగా వస్తుందండి. విత్ చూసుకోండి, బాగానే వస్తుంది, సరిపోతుంది మ్యాక్సిమం. అండ్ ఇదిగోండి ఈ విధంగా అనేది వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా ఎల్ సైజ్ అండి. వీటిలో వచ్చేసరికి మీకు కేవలం నూట ఇరవై రూపాయల నుంచి స్టార్టింగ్ స్టార్టింగ్ రేటు ఎల్ size కానివ్వండి, ఎక్సెల్ సైజ్ కానివ్వండి, డబుల్ ఎక్సెల్ సైజ్ కానివ్వండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మీకు ఎక్సెల్ అండి. ఎక్సెల్లో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి. అంబ్రెల్లా కటింగ్ ఉంటుంది, సైడ్ కటింగ్ ఉంటుంది. మీకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే నాకు ఇది స్క్రీన్ షాట్ తీసి పెడితే నేను డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనేవి పెడతాను అనమాట. ఇవన్నీ కూడా సైడ్ కట్స్, అంబ్రెల్లా కట్స్ అన్నీ ఉంటాయి. ఇది వచ్చేసరికి మీకు నూట ఇరవై రూపాయల నుంచి నూట అరవై రూపాయల దాకా స్టార్టింగ్ అవుతుంది అనమాట. ఈ విధంగా అనేది డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో వస్తాయి. మీకు అన్నీ కూడా నూట ఇరవై, కేవలం నూట ఇరవై రూపాయలు టాపు. మీరు అర్థం చేసుకోండి, ఎందుకంటే Wholesale ప్రైస్ మినిమం పది తీసుకోవాలా, పది తీసుకుంటే మాత్రమే మీకు ఈ రేట్ అనేది వస్తుంది అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అండి ఇవన్నీ కూడా.
మీకు వీటిల్లో one thirty, one twenty, one forty five, one sixty అలా ఉంటాయి అనమాట. ఇదిగోండి చూసారా, ఇప్పుడు మీకు ఇదే టాప్ బయట వన్ ఎయిటీ అలా అమ్ముతారు ఈజీగా. బట్ మన దగ్గరికి వచ్చేసరికి మీకు కేవలం నూట ఇరవై రూపాయలు మాత్రమే. నూట ఇరవై రూపాయల నుంచి స్టార్టింగ్ అవుతాయి. ఈ విధంగా అనేది వస్తాయి. అంబ్రెల్లా కటింగ్ వచ్చింది, స్ట్రైట్ కటింగ్ వచ్చింది. మెయిన్ రీసేలర్స్ కానివ్వండి, Wholesale మామూలుగా ఇంట్లోకైనా సరే ఎవరైనా సరే ఒక పది టాపులు తీసుకుంటే మనం అనేది కొరియర్ చేస్తాము, అందులో ఇబ్బంది ఏం లేదు. బట్ ఒకటి రెండు Tops అనేది మనం కొరియర్ అనేది పక్కన పెడతాం అనమాట యాజ్ యూజువల్గా మామూలుగా ఫస్ట్ నుంచి కూడా. ఎందుకంటే మనది Wholesale షాప్ అండి. సో అదొకటి గమనించండి. మన షాప్ వచ్చేసరికి Guntur లో ఉంటుంది. Guntur city market shop number పదిహేడు పద్దెనిమిదిలో వీడియో ఇస్తున్నాను. అదే market మనది ఇంకోటి వాసి market ఉంటుందండి. అది వచ్చేసరికి రెండు వందల మూడు వందల ఏడు మూడు వందల ఎనిమిది అనమాట. సో టూ వీడియోస్ అనేది ఉన్నాయి, రెండు షాపులు అనేవి ఉన్నాయన్నమాట మన దగ్గర. ఇది వచ్చేసరికి మీకు Top చూసుకున్నారా, ఇందులో రేయాను, కాటను, మళ్ళీ మీకు వచ్చేసరికి లెనిన్ వస్తాయి అనమాట. మూడు ఐటమ్స్ వస్తాయి. మూడు ఐటమ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్లో వస్తాయి అన్నమాట. ఈ విధంగా చాలామంది కూడా అడుగుతున్నారు టాప్స్లో అన్న క్లారిటీగా, అంటే నేను అనేది ఏంటంటే క్లారిటీగా ఓపెన్ చేసి చూపిస్తే మీకు అనేది వివరం అర్థమవుతుంది. సో ఇవన్నీ కూడా శాంపిల్స్ అండి. మీరు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్ ఉంది. ఇప్పుడు మీకు ఎవరైనా సరే ఒక Tops కావాలి అన్నోళ్ళు Wholesale గా మీరు వీడియో కాల్ చేస్తే నేను అనేది వివరంగా చూపిస్తాను అనమాట. సో మీ మెయిన్ ఏంటంటే ఇప్పుడు వీటిలో ఉన్నది స్క్రీన్ షాట్ తీసి ఇవి కావాలి అని చెప్పి అడిగితే మటుకు కష్టం అండి. ఎందుకంటే ఇవే స్క్రీన్ షాట్లు అనేవి చూపించలేమన్నమాట. ప్రతి ఒక్కరు అలా అడుగుతారు, అలా అడగొద్దు. నేను చెప్పేది ఏంటంటే మీరు వీటిలో ఐటెం పలానా ఐటెం కావాలి అన్నోళ్ళు మీరు స్క్రీన్ షాట్ తీసుకుని నాకు చెప్పకుండా వీడియో కాల్ చేస్తే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అనేవి చూపిస్తాను. ఈ విధంగానే వస్తాయి అన్నీ కూడా. ఇది మొత్తం కూడా మీకు కేవలం నూట ఇరవై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల దాకా ఉంటాయి. సో ఇప్పుడు వచ్చేసరికి డబుల్ ఎక్స్ఎల్ చూపించేస్తాను. ఇది వచ్చేసరికి మీకు డబుల్ ఎక్స్ఎల్ అండి. మీకు మెయిన్ ఏంటంటే ఎక్స్ఎల్ కానివ్వండి, ఎల్ కానివ్వండి, డబుల్ ఎక్స్ఎల్ కానివ్వండి, మ్యాక్సిమం ఒకటే కలర్స్ అనేవి కలిసిపోతాయి అన్నమాట. ఇంకొకటి ఏంటంటే మీకు డబుల్ ఎక్స్ఎల్లో కానివ్వండి, ఎల్లో కానివ్వండి, ఎక్స్ఎల్లో కానివ్వండి, సేమ్ కలర్ చార్ట్ అనేది ఒకటే వస్తుంది. మీకు రేటు కూడా నూట ఇరవై రూపాయల నుంచి స్టార్టింగ్. ఎందుకంటే పెద్ద సైజ్ అని చెప్పి తక్కువ చూపిలేను, ఇంకొకటి వచ్చేసరికి తక్కువ సైజ్ అని చెప్పి ఎక్కువ తక్కువ చూపిను. మొత్తం కూడా ఒకటే సైజు, ఒకటే I mean ఒకటే రేట్ అనమాట. ఎల్ నుంచి ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ దాకా మీకు ఇవన్నీ కూడా నూట ఇరవై రూపాయల నుంచి స్టార్టింగ్ అవుతాయి ప్రతిదీ కూడా. డబుల్ ఎక్స్ఎల్ వచ్చేసరికి మీకు నూట ముప్పై రూపాయల నుంచి ఎక్కువ ఉంటాయి అనమాట. ఎందుకంటే పది రూపాయలు పెచ్చు అనేది ఉంటుంది. ఈ విధంగా అనేది వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మీకు డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఇవి మీకు డబుల్ ఎక్స్ఎల్లో కూడా చూసుకుంటే ఈ విధంగా అనేది విత్ సరిపోతుంది, చాలా పెద్దది వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఈ విధంగా అనేది వస్తుంది. అండ్ ఇప్పుడు వచ్చేసరికి ఎక్స్ఎల్లో మీకు అంబ్రెల్లా అనేది చూపిస్తాను. ఇంకొకటి ఏంటంటే మన దగ్గర చాలామంది టాప్స్లో మీకు అంటే నార్మల్గా Top ఒక్కటే వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు విత్ లైనింగ్తో వస్తుందండి ఈ విధంగా. ఇదిగోండి, ఇది చూసారు లైనింగ్ ఈ విధంగా అనేది వస్తుంది అనమాట. సో ఇవి కూడా మీకు వచ్చేసరికి నూట ముప్పై ఐదు రూపాయలు మాత్రమే ఈ టాపు, నూట ముప్పై ఐదు రూపాయలు. ఇంకొకటి మన దగ్గర మినిమం పది తీసుకుంటే మాత్రమే ఈ రేట్ అనమాట. సో నెక్స్ట్ కలెక్షన్ చూపించేస్తాను. ఇవన్నీ కూడా మీకు ఎక్సెల్ సైజులో అంబ్రిల్లా అండి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ రెండు వస్తాయి. సేమ్ మీకు రిపీట్ అనేది అవుతుంది అనమాట. సో అందుకని ఎక్సెల్ చూపిస్తున్నాను ఇప్పుడు. ఇది వచ్చేసరికి ఎక్సెల్ సైజులో మీకు రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల మూడు వందలే మూడు వందల లోపే, బట్ మూడు వందల పది మూడు ఇరవై ఆ రూపాయలు అన్న కొద్దిగా ఎక్కువ ఉంటే అవి కూడా మీకు చూపిస్తాను అనమాట. ఇవన్నీ కూడా రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల లోపు అనమాట. ఈ విధంగా అనేది వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయండి అంబ్రెల్లా కటింగ్లో. ఇవి ఎక్సెల్ సైజ్ అనమాట. మన దగ్గర డబల్ ఎక్సెల్ సైజ్ కూడా ఉంటుంది, అవి కూడా చూపిస్తాను. సో ఇది వచ్చేసరికి మీకు Vasavi Complex City market లో ఇస్తున్నామండి వీడియో. City market లో షాప్ నెంబర్ వచ్చేసరికి పదిహేడు పద్దెనిమిది Guntur లో ఉంటుంది అనమాట మన షాపు. ఎవరు మిస్ అవ్వద్దండి ఐటము. మన దగ్గర ఫీడింగ్ Tops కానీ ఫీడింగ్ నైటీస్ కానీ అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. అవి కూడా నేను నిదానంగా వీడియో చేస్తాను, ఎందుకంటే చాలామంది Tops కానివ్వండి ఏదైనా కానీ అడుగుతున్నారు. ఇది వచ్చేసరికి మీకు ఇది రేట్ ఎక్కువ అండి. ఇది వచ్చేసరికి ఓసీ బ్రాండ్ అనమాట. మీకు క్వాలిటీ వచ్చేసరికి రేయాన్, ప్యూర్ రేయాన్ వస్తుందండి. ఇది కూడా మీకు నాలుగు వందలు పడుతుంది. ఇది మిగతా అన్నీ కూడా మనకి రెండు వందల యాభై రూపాయల నుంచి నా మూడు వందలు మూడు వందల ముప్పై రూపాయల లోపే ఉంటుంది. బట్ ఇది ఒక్కటి రేట్ ఎక్కువ అనమాట, ఓల్సీ బ్రాండ్ అనేది. ఎందుకంటే అది డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. ఇదిగోండి, ఇది చూసారా కిచిడి Top అనమాట. ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు మూడు వందల ఇరవై రూపాయలు మాత్రమే Wholesale ప్రైస్. ఇదిగోండి, ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయండి. ఇవన్నీ కూడా మీకు కేవలం రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు, మూడు వందల మూడు వందల లోపే. బట్ ఇంకోటి ఒక ట్వంటీ రూపీస్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ బట్టి మారుతూ ఉంటుంది అనమాట. ఈ విధంగా అనేది వస్తుంది. ఇవన్నీ కూడా మీకు కేవలం రెండు వందల యాభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. ముందుగా ఎవరైనా సరే కొత్తగా కొత్తగా వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఇంకా చాలా శారీస్లో కానివ్వండి, మనకి ఏదైనా సరే కొత్త కలెక్షన్ అనేది చూపిస్తాను అనమాట. ఈ విధంగానే వస్తుంది. ఇవన్నీ కూడా మీకు రెండు వందల యాభై రూపాయల నుంచి అంబ్రెల్లా స్టార్ట్ అవుతుంది మన దగ్గర Wholesale ప్రైస్ అండి. ఎందుకంటే క్లారిటీగా చూపిస్తున్నాను మీకు, డిఫరెంట్ అంటే ఐటమ్ అనేది అర్థం అవ్వాలి కాబట్టి. సో నెక్స్ట్ కలెక్షన్ అనేది చూపించేస్తాను మీకు. నెక్స్ట్ ఇవన్నీ కూడా మీకు బ్రాండెడ్ టైప్లో వస్తుందండి. ఎందుకంటే మీకు డైలీ వేర్ Tops కానివ్వండి, ఇవి అఫీషియల్గా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా ఇవన్నీ కూడా మీకు శాంపిల్ కోసం ఒక పది చూపిస్తున్నాను. బట్ వీటిలో చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది మన దగ్గర. ఇది వచ్చేసరికి మీకు నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల లోపు స్ట్రైట్ కట్ అనేది స్టార్ట్ అవుతాయి అనమాట. నూట యాభై రూపాయల నుంచి ఉంటాయి. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మీకు కేవలం నూట ఎనభై రూపాయలు మాత్రమే Wholesale ప్రైస్. మినిమం ఒక పది తీసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనేవి వస్తాయి ఈ విధంగా. ఇదిగోండి, ఇవన్నీ చూడండి, లెనిన్ కానివ్వండి, మన దగ్గర మూడు క్వాలిటీలు అనేవి ఉంటాయి. ఒకటి వచ్చేసరికి కాటన్, ఇంకోటి వచ్చేసరికి రేయాను, ఇంకోటి వచ్చేసరికి మీకు లెనిన్ వస్తుంది అనమాట. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ వస్తాయి. ఇవన్నీ కూడా మీకు నూట ఎనభై రూపాయలు, నూట యాభై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు అలా అనేది డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ వస్తాయి అనమాట. మీరు చూసుకున్నది ఏదైనా సరే మీరు వీడియో కాల్ చేస్తే మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అనేది ఇంకా అంటే మనం మోడల్స్ అనేవి మారిపోతూ ఉంటాయి ఎప్పటికప్పుడు మన దగ్గర Wholesale గా.
ఇంకొకటి అమ్ముకునే వాళ్ళకి the best video అవుతుంది అనమాట. ఇది వచ్చేసరికి ఈ విధంగానే వస్తాయండి. ఇవన్నీ కూడా చూసుకోండి. ఇప్పుడు ఇది చూసారా, మీకు ఇవన్నీ కూడా డాట్స్, ఈ ప్రింట్ చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇది వచ్చేసరికి కేవలం మీకు రెండు వందల ఎనభై రూపాయలు మాత్రమే Wholesale ప్రైస్. మీరు మీ ఈజీగా ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ అమ్ముకోవచ్చు. క్వాలిటీ ఎంత బాగుంటుంది. ఇదిగోండి, ఈ విధంగా అనేది వస్తాయి. ఇది క్వాలిటీ చూసారా ఎంత బాగా వస్తుందో. ఇదిగోండి క్వాలిటీ చూడండి. మెయిన్ క్వాలిటీ మన దగ్గర ఇంపార్టెంట్ అనమాట. క్వాలిటీ చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఈ విధంగా అనేది వస్తుందండి. ఇవన్నీ కూడా మీకు స్టార్టింగ్ వచ్చేసరికి రెండు వందల యాభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. ఇది ఎక్సెల్ సైజ్ అండి. దీనిలో డబుల్ ఎక్సెల్ కూడా ఉంటుంది. డబుల్ ఎక్సెల్ కూడా నేను చూపిస్తాను. ఈ విధంగానే వస్తుంది. ఎవరైనా సరే మనకి ముందుగా అమ్ముకునే వాళ్ళు కానీ, రీసేలర్స్ కానివ్వండి, లేదంటే ఇంట్లోకైనా సరే మనం ఇస్తాము. ఎందుకంటే కాలేజెస్ స్టార్ట్ అయిపోయినాయి. కాలేజీల్లోకి ఇప్పుడు చాలామంది అడుగుతూ ఉంటారు అన్నమాట Tops. సో అందుకని చెప్పి మనం వీడియో తీస్తున్నాము. మీకు ఏదైనా సరే స్టార్టింగ్లో స్టార్టింగ్ ప్రైస్ నుంచి చూపించమంటే వీడియో కాల్ చేసి క్లారిటీగానే చూపిస్తాను. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. దీనిలో డబుల్ ఎక్స్ఎల్ చూపించేస్తాను. వచ్చేసరికి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. డబుల్ ఎక్స్ఎల్లో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అనేది ఉందన్నమాట మన దగ్గర అవైలబుల్గా. ఈ విధంగా అనేది వస్తుందన్నమాట డబుల్ ఎక్స్ఎల్. ఎందుకంటే మన దగ్గర ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ అండి. త్రిబుల్ ఎక్స్ఎల్ అనేది కొద్దిగా మోడల్స్ ఉన్నాయి. త్రిబుల్ ఫోర్ సిక్స్ దాకా ఉంది. బట్ సిక్స్ ఎక్స్ఎల్ దాకా కొద్దిగా మోడల్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఎక్కువ కలెక్షన్ లేదు అది. మీకు ఎవరైనా సరే పెద్ద సైజులు కావాలన్న వాళ్ళు ఫోటోలు పెట్టమంటే ఫోటోలు పెడతాం. వీడియో కాల్ చేయమంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అండ్ ఇది చూసుకుంటే వైట్ వైట్ చూడ ఎంత బాగా వచ్చిందో. ఇది లెనిన్ క్లాత్ అండి. మీకు వచ్చేసరికి ఇది కేవలం మూడు వందల ఇరవై రూపాయలు అలా పడుతుంది. మీకు ఇవే సై ఇదే సైజు మీకు ఇప్పుడు అజియో, మంత్రా అవి ఉన్నాయి కదా, వాటిలో వచ్చేసరికి six hundred, five hundred, five fifty అలా పడుతుంది అనమాట. బట్ Wholesale లో మన దగ్గర వచ్చేసరికి మీకు అవే మోడల్స్, అవే ప్యాటర్న్, మీకు రేట్ తక్కువ వస్తుంది అనమాట. అంతే. ఈ విధంగా అనేది వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయి. మీకు నూట ఇరవై రూపాయల నుంచి స్టార్టింగ్ అవుతాయి. ఏ సైజ్ అయినా సరే నూట ఇరవై రూపాయల నుంచి స్టార్టింగ్ అవుతాయి. బట్ మీరు చూసే మోడల్స్ బట్టి పెరిగిపోతూ ఉంటుంది అనమాట. ఈ విధంగా ఇది క్వాలిటీ చూసుకోండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది క్వాలిటీ. మీకు ఇవన్నీ కూడా ఆఫీస్ కానివ్వండి, లేదంటే కాలేజెస్ కానివ్వండి, లేదంటే ఏదైనా ఫంక్షన్స్ కానీ కొద్దిగా డిగ్నిటీ చాలా అంటే చాలా బాగా వస్తాయి అనమాట. ఈ విధంగా అనేది వస్తాయి. ఇవన్నీ కూడా మీకు డబుల్ ఎక్స్ఎల్ వచ్చేసరికి వీటిలో కొద్దిగా రేటు మారిద్దండి. ఈ విధంగా అనేది వస్తాయి. ఇవన్నీ కూడా చూసుకోండి. అన్నీ కొత్త collection, new patterns, thread work అని అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయన్నమాట వీటిల్లో. ఇదిగోండి, ఇవి చూసారా, ఇది చాలా అంటే చాలా బాగా వస్తాయి అన్నమాట మన దగ్గర. వీటిలోనే ఇవే కాదండి, ఇంకా కలెక్షన్ ఇంకా చాలా ఉంది. బట్ వీడియో లెంత్ అవ్వకుండా ఉండటం కోసం మీకు శాంపిల్ కొన్ని చూపిస్తున్నాను. మీరు ఎవరైనా సరే కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మనకి వాట్సాప్ నెంబర్ అనేది పైన స్క్రోలింగ్ అవుతుంది కదా, దానికి కాల్ చేసి మీరు ఇదన్నా ఇది అంటే కావాలి Wholesale అమ్ముకునే వాళ్ళు కానివ్వండి, లేదంటే ఏదైనా చూపించి వీడియో కాల్ చేసి చూపించమంటే వీడియో కాల్లో చూపిస్తామండి. ముందుగా మన అడ్రస్ వచ్చేసరికి Guntur city market shop number పదిహేడు పద్దెనిమిది అండి. ఎవరు అంటే I mean కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరమే లేదు. మన దగ్గర టూ షాప్స్ ఉన్నాయి. రెండో షాప్ వచ్చేసరికి Vasavi Complex మూడు వందల ఏడు, మూడు వందల ఎనిమిది. ఇది వచ్చేసరికి మీకు కేవలం మూడు వందల ముప్పై రూపాయలు, మూడు వందల ఇరవై రూపాయలు అలా పడుతుంది. బట్ ఇదే క్వాలిటీ మీరు ఏజియో కానీ మంత్రాలో కానీ చూసుకుంటే మీకు ఐదు వందల యాభై రూపాయలు, ఆరు వందలు అనేది పడుతుంది అనమాట. సో ఇంకోటి లాస్ట్ కలెక్షన్ ఉంది, అది అది కూడా చూపించేస్తాను. సో ఇది వచ్చేసరికి మీకు పంచదార అండి. పంచదార శారీస్ చూసారు కదా. సో మన దగ్గర పంచదార Tops అనేవి వచ్చేసినాయి. ఈ విధంగా అనేది వస్తుందండి. ఎందుకంటే రీసెంట్గా వీడియో వచ్చినప్పుడు చాలా అంటే చాలా మంది రిపీట్ అడిగారు. సో స్టాక్ అయితే వచ్చేసింది, బట్ లిమిట్గా ఉంది. ఆర్డర్ పెట్టేసి చేసుకోండి. ఇందులో వచ్చేసరికి మీకు ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మూడు కలర్సే, మూడు I mean మూడు సైజెస్ ఉంటాయన్నమాట. ఇంకొకటి ఎమ్, ఎస్ అనేది మన దగ్గర లిమిటెడ్ స్టాక్ అండి. అది స్టాక్ అనేది అవైలబుల్గా ఉండదు ఎప్పుడు కూడా. ఇదిగోండి ఈ విధంగా అనేది వస్తుంది. మీకు నెక్ చూసుకుంటే నెక్ ప్యూర్ పంచదార అనేది ఈ విధంగా వస్తుంది అనమాట. వీటిలో కలర్స్ చూపించేస్తాను. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనేది ఉంటాయి అన్నమాట ఈ విధంగా. సో అన్నీ చూసుకోండి, కలర్స్ నచ్చింది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మీకు వీటిలో వచ్చేసరికి ఇవే కలర్స్ అంటే ఎల్ కానీ, ఎక్స్ఎల్ కానీ, డబుల్ ఎక్స్ఎల్ కానీ వీటిలో వస్తాయి, ఇవే సైజెస్ వస్తాయి అన్నమాట. ఇది వచ్చేసరికి మీకు కేవలం రెండు వందల డెబ్బై రూపాయలు అండి. మళ్ళీ సింగిల్ అనేది రాదు. ఇంకొకటి సింగిల్ కొరియర్ చేయం కూడా. మ్యాక్సిమం నెక్ చూసుకోండి, నెక్ అనేది చాలా చాలా బాగా డిఫరెంట్గా వస్తుంది. నెక్స్ ఈ విధంగా అనేది వస్తాయి. ఇవన్నీ కూడా న్యూ ప్యాటర్న్స్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఈ విధంగా అనేది వస్తుంది. చూసుకోండి. ఇదిగోండి కలర్స్ చూసుకోండి. కలర్ అనేది ఇంకొకటి కలర్ కాంబినేషన్ ఏదైనా సరే మన దగ్గర గ్యారంటీ అండి. ఎందుకంటే మనం తీసుకునే Tops అన్నీ కూడా ప్యూర్ చెకింగ్తో, I mean ప్యూర్గా అనేది వస్తుందన్నమాట. సో ఈ విధంగా స్టోన్ వర్క్ చూసారా, మీకు డిఫరెంట్ వర్క్ అనేది వస్తుందండి ఈ విధంగా. ఇవన్నీ కూడా మీకు కేవలం రెండు వందల డెబ్బై రూపాయలు మాత్రమే. మినిమం ఒక పది తీసుకుంటే మాత్రమే మనం.